హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన చరణ్స్ కిచెన్లో మసాలా వడలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ మా నెల్లూరు స్టైల్లో ఎలా చేసుకునేది చూపిస్తానండి. మా నెల్లూరులో అయితే ఈ టిఫిన్కి కూడా ఎలా చేసుకొని తింటారు. ఈ సూపర్గా ఉంటాయండి ఈ మసాలా వడలు అనేటివి. ముందుగా అయితే శనగపప్పు నానబెట్టుకున్నాను. 5 గంటల సేపు నానబెట్టాను, శుభ్రంగా కడిగి నానబెట్టాను. ఈ పప్పు నానిన తర్వాత మిక్సీ వేసుకోవాలా. ముందు ఒక గుప్పిటి నిండా పప్పు తీసి పక్కన పెట్టేసుకున్నాం. మిగతా పప్పు అంతా కూడా మిక్సీ పట్టుకున్నాం. ఇలా పప్పు అంతా కూడా పెద్ద మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పట్టుకోకుండా, మరీ బరగ్గా పట్టుకోకుండా కొంచెం నూగ్గా ఇలా పట్టుకోవాలండి. ఈ విధంగా ఇలా పట్టుకున్న మిక్సీ పట్టుకున్న పప్పు ఒక బౌల్లో పోసేసుకున్నాం. ఇప్పుడు వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి ధనియాలు, 2 లవంగాలు, 2 వచ్చి దాల్చిన చెక్క వేస్తున్నాను. ఇదంతా కూడా మెత్తగా దంచుకోవాలా. ఇలా దంచినది మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పప్పులో పోసేసుకున్నాం. మిక్సీ పెట్టిన పిండిలో వేసేసుకున్నాం. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్స్, 2 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకోవాలండి ఈ ఆనియన్స్ అనేటివి. కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అన్నీ కూడా ఇందులో పోసేసుకోవాలా. తగినంత సాల్ట్ వేసుకొని వంట సోడా ఒక చిటికేసుకోవాలండి. వంట సోడా వేయటం వల్ల వడ అనేది సూపర్గా ఉంటుంది. ముందుగా ఎత్తిపెట్టాను కదా శనగపప్పు అనేది గుప్పిటి నిండా, అది కూడా ఇందులో పోసేసుకొని అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఇదంతా కూడా పిండి ఈ అంతా కూడా పడేలాగా ఆనియన్స్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. పిండిలో బాగా కలుపుకోవాలా. ఇలా కలుపుకొని ఈ విధంగా అయితే రౌండ్ బాల్ లాగా వచ్చేదాకా కలుపుకొని ఇలా స్టవ్ వెలిగించి బాండీలు పెట్టి బాగా వెయిట్ ఎక్కాల ఆయిల్ అనేది. ఇలా ఆయిల్ బాగా వెయిట్ ఎక్కిన తర్వాత మనము వడలు చేసేసుకోవటమేను. మసాలా వడలు మనకి ఎంత సైజులో కావాలన్నా అంత సైజులో చేసేసుకోవచ్చు. ఈ చిన్న సైజులో చేసినా కూడా వంట సోడా వేయటం వల్ల బాగా పొంగుతాయండి. నేనైతే చిన్నవిగానే చేస్తున్నాను మసాలా వడలు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు అనేటివి. ఈ గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఆయిల్ బాగా వేటెక్కిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టేసుకున్నామంటే లోపల కూడా బాగా ఉడికిపోతాయి. ఇలా అన్నీ కూడా ఉడికిన తర్వాత ఇట్లా తిరగతిప్పించుకోవటమేను. అంతేనండి, వడలు అంతా పిండి కూడా ఇలా వేసేసుకోవటమేను. బాగా ఎర్రంగా కాలిన తర్వాత వడలు అనేటివి తీసేసుకొని అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న మసాలా వడలు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మాకు ఒక్కసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి.